పాక్కు నీళ్లు ఆపేందుకు ఇండియా యాక్షన్ ప్లాన్. ఇదంతా ఒట్టి డ్రామరా అయ్యా, మేము చెప్తే వినుర్రిగా. ఈ పాక్కు నీళ్లు ఆపేందుకు ఇండియా యాక్షన్ ప్లాన్ అంటాను కదా, సింధు జలాల ఒప్పందానికి వ్యతిరేకంత తొలి తొలి చర్య అంటాను కదా. ఇది ఎంత పెద్ద డ్రామా తెలుసా ఇది. సింధు నది అసలు ఎక్కడ పుట్టింది? సింపుల్గా మాట్లాడుకోవాలంటే సింధు నది ఎక్కడ పుడుతుంది? టిబెట్లో పుడుతుంది. టిబెట్లో సింధు నది పుడుతుంది. దీని పొడవు ఎంత? మూడు వేల కిలోమీటర్లు. మూడు వేల కిలోమీటర్లు. భారతదేశంలో సింధు నది ఏం పారుతుంది? ఎంత పారుతుంది? ఎన్ని కిలోమీటర్ల పరిధిలో పారుతుంది? ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలో పారుతుంది. మూడు వే మూడు వేల కిలోమీటర్ల పరిధిలో దీని విస్తీర్ణం ఉంటే ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలోనే సింధు నది మన ఇండియాలో పారుతుంది. ఇండియా ఇది ఇండియా ఇండియాలో మూ ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలోనే సింధు నది పరివాహక ప్రాంతం ఉన్నది. ఇది పుట్టేది టిబెట్లో పుడుతుంది సింధు నది. ఇగో ఈ మూడు వేల కిలోమీటర్ల పరిధి దీనిది. ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే మన భారతదేశ పరిధిలో పారుతుంది. అది కూడా ఎక్కడ? లడక్, జమ్మూ కాశ్మీరు ఈ ప్రాంతంలోనే పారుతుంది. ఇది పాకిస్తాన్లో ఎంత పారుతుంది తెలుసా? రెండు వేల కిలోమీటర్లు పారుతుంది పాకిస్తాన్లో. ఇప్పుడు దీనివల్ల మనకి ఏం నష్టం ఉన్నది? పాకిస్తాన్కి ఏం నష్టం ఉన్నది చెప్పుర్రి? మనల్ని నమ్మించడం కాకపోతే. మీరు ఒకసారి చదవండి, సింధు నది ఆ పుట్టుక ఎక్కడ, అది ఎక్కడి నుండి ఎక్కడికి ప్రవచి ప్రవహిస్తుంది, అది మన దేశంలో ఎంత పారుతున్నది, పాకిస్తాన్లో ఎంత పారుతున్నది. ఇగో ఇప్పుడు ఈ రెండు వేల కిలోమీటర్ల పరిధిలో పాడే దగ్గర విద్యుత్ క్షేత్రాలు ఉన్నాయి, అక్కడ వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయి. వీళ్ళకు సింధు నదే మెయిన్ వ్యవసాయ ఆధారిత నది. ఇదే ఇప్పుడు ఇది ఇక్కడనే విద్యుత్ క్షేత్రాలు, విద్యుత్ ప్లాంట్స్ అంటాం మనం, విద్యుత్ క్షేత్రాలు ఉన్నాయి. వ్యవసాయము ఈ నీళ్ళ మీదనే ఆధారపడి చేసుకుంటారు. ఇప్పుడు మరి వాళ్లకు మనకు సింధు ఒప్పందం ఉన్నది, వాటా ఒప్పందం ఉన్నది. అయితే అసలు పారేదే ఎక్కువ వీళ్ళ దగ్గర పారుతుంది కదా. మనం ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసుకుంటే వాళ్ళకి నష్ట జరిగే నష్టం ఏంది? నష్టం ఏం లేదు. నిన్న చినాబ్ నది అన్నారు కదా, చినాబ్ నది కూడా వాళ్ళకే ఎక్కువ పారుతుంది. తెలుగుని మన పాపం అమాయకమైన హిందూ ప్రజలను నమ్మించి మొత్తం పాకిస్తాన్కి అన్ని కట్ చేసినాం తెలుసా మేము అని చెప్తున్నారు మన ఎన్డీఏ ప్రభుత్వం.
కాబట్టి సింధు నది అనేది మూడు వేల కిలోమీటర్ల ప పరిధిలో పారే నది. అందులో ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే భారతదేశంలో పారుతుంది, రెండు వేల కిలోమీటర్లు పాకిస్తాన్లోనే పారుతుంది. ఇగో ఈ సింధు నది పరివాహక ప్రాంత ప్రజలనే సింధు ప్రజలు అంటారు. వీళ్ళే అనరాక గతంలో సింధు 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 అనరాక హిందూ అని వచ్చిందని ఒక వాదన కూడా ఉన్నది. అందుకే ఏ పురాణాల్లో కూడా హిందూ అనే ప్రస్తావన ఉండదు, హిందూ అనే హిందూ అనే పదమే ఉండదు. ఇంకా చిన్నజీయర్ ఏమంటాడు, మీరు కాఫీర్లా అంటాడు. కాఫీర్లు అంటే ఎవరు? దొంగలు. హిందూ అనే పదానికి అర్థం కాఫీర్ అంటాడు. ఎంత మంచిగా చెప్తాడు, ఆడోళ్ళు గోలిచ్చినట్టు గోలిస్తాడు మాటల్ని. కులాలు ఉండాలండి, కులాలు పోకూడదండి, ఎవరి వృత్తిలో వారు ఉండాలండి, మేము మాత్రం పని చేయకుండా మీరు తీసుకొచ్చి పెడితే తింటామండి, మాకు చెమట కారొద్దండి, మేము దేవుని పిల్లలమండి, మీరంతా రాక్షసుల పిల్లలండి అని చెప్తాడు కదా. ఆయనే అంటాడు. ఇప్పుడు మీ మన మన హిందూ ప్రజలంతా ఏమంటారు, చిన్నజీయర్ స్వామిని మొత్తం దైవాంశ సంభూతులు లెక్క చేస్తారు కదా. ఆడు గుండుగాడు రాధా మనోహర్ దాస్ గాడు అయితే ఆయన కాళ్ళు పట్టుకుందామంటే కూడా పట్టుకొనియలే, కాళ్ళను కూడా దాకనియలే ఆ గుండుగాన్ని చిన్నజీయర్ స్వామి. ఒక అంతటి బానిసవాడు. మనిషి కాళ్ళు మనిషి మొక్కుతారు ఎవడన్నా? ఎంత అజ్ఞానం ఇది. తల్లిదండ్రుల కాళ్ళు మనకు చదువు చెప్పిన కాళ్ళు తప్పించి ఎవ్వరి కాళ్ళు పట్టుకోవద్దిగా. అది కూడా మన కృతజ్ఞత భావం. తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చినందుకు, మన గురువు విద్యాబుద్ధులు నేర్పినందుకు గాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఎవ్వని కాళ్ళు పడతావా? సన్యాసుల కాళ్ళు మొక్కుడే, పాస్టర్ల కాళ్ళు మొక్కుతే, ముల్లాల కాళ్ళు మొక్కుడే. ఎందుకు మొక్కాలి మనం? మనకు రెండు కాళ్ళు ఉన్నాయి, మనకు గవే రెండు చేతులు ఉన్నాయి. చదువురి మీకు కూడా జ్ఞానం వస్తుంది. ప్రతి అంశాన్ని చదివినప్పుడే జ్ఞానం వస్తుంది. కాబట్టి ఈ సింధునే హిందువుగా మారింది అనేది కూడా ఓ వాదన ఉన్నది. కాబట్టి సింధు నదిని మొత్తం గేట్లు మేము వేసినాం, ఇక పాకిస్తాన్కు నీళ్లు తాగకుండా కూడా వేసినాం, పాకిస్తాన్ వాళ్ళు ఎండాకాలం చీమల్లాగా నీళ్లు లేక మాడి మషైపోతారు అని మనకు చెప్పేదంతా కూడా ఒక పొలిటికల్ డ్రామా. సింధు నది ఎక్కువగా వాళ్ళ దేశంలోనే పారుతున్నది, వాళ్ళ ప్రాంతాల్లోనే పారుతున్నది. మన ప్రాంతంలో వారిది జస్ట్ ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే. కాబట్టి దీన్ని బాగా గుర్తుపెట్టుకోర్రి. ఇగో ఈ ఎమోషనల్ ట్రాప్ చేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వం మనల్ని నమ్మిస్తున్నది. ఇది అసలు చరిత్ర. చరిత్ర తెలుసుకోకుండా మనం కోసుకోవద్దు. ఇప్పుడు ఇక్కడ ఏదో పెద్ద ఒప్పందం క్యాన్సిల్ చేసినట్టు రాసుకొచ్చే ప్ర ప్రయత్నం చేసిండు.